Hi friends, Subhan Allah MD vegetable nursery, MD hasan Agri tech, Gunreddypalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 25/3/2024, అంటే 25వ తారీఖు మార్చి 2024. ఈరోజు సోమవారం. ఈరోజు అందరికీ హ్యాపీ హోలీ ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి అన్ని మార్కెట్ల గురించి, అంటే ఈరోజు అన్ని రకాల మిరపకాయల గురించి ప్లస్ వాటి వీడియోలు మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు 6,000 చూపిస్తా, 4,000 చూపిస్తా, 5,000 చూపిస్తా, 10,000 చూపిస్తా, 39,000 వరకు చూపిస్తా. ఈరోజు ప్రతి ఒక్క వీడియో వస్తుంది, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చేతనైనంత వరకు మీరు అడిగిన క్వశ్చన్లకు అన్నిటికి సమాధానం చెప్తుగా ఈ వీడియో మీకు అంకితం చేస్తున్నా. ఈరోజు అయితే మాత్రం నాకు చేతనైనంతగా నేనైతే మాత్రం రైతుల దగ్గర ఎంతమంది మాత్రం పక్కాగా వీడియోతోనే మాట్లాడుతున్నా ఈరోజు అయితే మాత్రం ఫ్రెండ్స్. మనకు ఏపీఎంసీ రిపోర్ట్ ప్రకారం అయితే మాత్రం ఈరోజు ఏపీఎంసీ రిపోర్ట్ ప్రకారం 2,10,000 బస్తాలు, అంటే 2,07,286 బస్తాలు రావడం జరిగింది. ఏపీఎంసీ karntaka ఏపీఎంసీ byadigi మార్కెట్లో జరిగే రిపోర్టు 2,07,286 బస్తాలు రావడం జరిగింది ఫ్రెండ్స్. మనం ఇంకా అన్ని రేట్లు చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన వెంటనే ఛానల్ లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నంతసేపు చూసి మీకు ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. బాగా మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా బాగా నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా చూసేవాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా 10 మందికి షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళైనా సరే పాతగా చూసేవాళ్ళైనా సరే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు కంటెంట్ అయితే మాత్రం మీరు నన్ను ఎంతైతే చాలామంది ఇబ్బంది పెట్టారో వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈరోజు అయితే ఫ్రెండ్స్ Dabbi Byadigi ఏపీఎంసీ రిపోర్ట్ ప్రకారం లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 27,599 రూపాయలు. సారీ, ఈరోజు ఒక అన్న అడిగాడు దళార్ల సంఖ్య ఎంతమంది వచ్చారని. దళార్ల సంఖ్య వచ్చేసరికి ఈరోజు 295 మంది వచ్చారు ఈరోజు దళార్ల సంఖ్య. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు దళార్లు అయితే 295 మంది వచ్చారు. కొనుగోలు చేసేవాళ్ళు 295 మంది వచ్చారు. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే మాత్రం Kaddi Byadigi లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు 22,000. లోయెస్ట్ ప్రైస్ 22,000. అంటే నేను లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఏపీఎంసీ వాళ్ళు చెప్పింది లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 22,000. హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 31,669 రూపాయలు. లోయెస్ట్ ప్రైస్ Kaddi Byadigi 22,000 కానించి హైయెస్ట్ ప్రైజు 31,669 రూపాయలు. ఓకేనా? ఇంకా ఏపీఎంసీ చెప్పింది కాకుండా అక్కడ జరిగే సిచ్యువేషన్లు రైతుల ద్వారా వస్తుంది, నేను కూడా చెప్తా. అంటే మనకు 10,000 కూడా వేసి ఉండొచ్చు, 15,000 కూడా వేసి ఉండొచ్చు, 18,000 వేసి ఉండొచ్చు, 20,000 కూడా వేసి ఉండొచ్చు.
10,000 అనేది ఏ క్వాలిటీ ఉంటే మనం నీళ్లు కొట్టుకొని తీసుకెళ్ళామా లేకపోతే నీళ్లు కొట్టకుండా తీసుకెళ్ళామా, మన క్వాలిటీ ఏ విధంగా ఉంది, చాక్లెట్ కలర్లో ఉందా లేదా, చాలా వరకు రకరకాలుగా ఉంటాయి. క్వాలిటీని బట్టి మనకు సైజు ఏ విధంగా ఉంది, సైజు మనకు సైజు ఎక్కువగా ఉన్నది ఏ క్వాలిటీలో పోతుంది. ఎందుకంటే బ్యాడీలో ఏ విధంగా ఉంటుంది అనేది నేను రాత్రి కూడా చాలా వరకు మాట్లాడాను, వ్యాపారస్తులతో మాట్లాడాను, ప్లస్ అక్కడ కొట్లతనతో కూడా మాట్లాడాను, దళారులతో కూడా మాట్లాడాను, కొనే అతని దగ్గర మాట్లాడాను, దళారులతో మాట్లాడాను. సైజు ఎక్కువగా ఉంటే సైజు ఎక్కువ రేటు పోద్ది, సైజు తక్కువగా ఉంటే సైజు తక్కువ రేటు పోద్ది. అంటే 4-5 వేలు డిఫరెంట్గా పోద్ది, 200-300 డిఫరెంట్గా పోదంట. కార్పెట్ కలర్ ఉంటేనే 2-3 వేలు కానీ 4-5 వేలు కానీ 10,000 కానీ సైజు ఎక్కువగా ఉంటేనే నీకు మంచి రేటు పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా Dabbi విషయానికి వచ్చేసరికి ఏపీఎంసీ మార్కెట్ ప్రకారం మనకు లోయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకు 26,000 లోయెస్ట్ ప్రైస్, 39,009 రూపాయలు, 39,009 రూపాయలు. ఫ్రెండ్స్ మీరు అనుకోవచ్చు, నువ్వు Kaddi Byadigi 31,669 చెప్పావు పోయిందా అని. ఖచ్చితంగా పోయి ఉంటుంది, పక్కా. ఏపీఎంసీ రిపోర్ట్ అనేది తప్పు కాదు. మీరు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళింటే నా నెంబరు కావాలంటే ఇస్తా ఖచ్చితంగా ఫ్రెండ్స్. నా కోసమైనా సరే ఇప్పటి నుంచి నన్ను అభిమానించే వాళ్ళు సరే, ద్వేషించే వాళ్ళు ఎలాగూ తయారవుతూ ఉంటారు, అది సహజంగా జరుగుతూ ఉంటుంది. నేనైతే తప్పు చేయట్లేదు కాబట్టి నాకైతే నా మీద నమ్మకం ఉంది, ఆ దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి నేనైతే రైతులకు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఎక్కడా ఇవ్వట్లేదు, కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నైతే నేనైతే భావిస్తున్నాను. Dabbi Byadigi మనకు లోయెస్ట్ ప్రైస్ 26,000 కానించి హైయెస్ట్ ప్రైస్ 39,000 అంటే ఎక్కడో చోట Dabbi Byadigi 15,000 పోయి ఉంటుంది. నేను పోలేదని నేనైతే చెప్పను. 15,000 పోయి ఉంటుంది, 20,000 పోయి ఉంటుంది, 22,000 పోయి ఉంటుంది, 26,000 పోయి ఉంటుంది, 28,000 పోయి ఉంటుంది, 30,000 పోయి ఉంటుంది, 32,000 పోయి ఉంటుంది, 35,000 పోయి ఉంటుంది, 39,000 పోయి ఉంటుంది. క్వాలిటీని బట్టి పోయి ఉంటుంది. సైజు ఇంత ఉంటుంది, సైజు ఇంత ఉంటుంది, లావు ఇంత ఉంటుంది, లావు తగ్గింటుంది, తొడిమైనది ఏ విధంగా ఉంది, అది కార్పెట్ కలర్ ఉందా లేదా, మంది రోజ్ కలర్ ఉందా, థమ్స్అప్ కలర్ ఉందా, మన క్వాలిటీ చూసుకోవాలి. పిక్క సైజు ఉందా, అంత ఉంటే ఎంత రేటు పోద్ది, పురి ఎక్కువ తిరిగిందా లేదా, కుచ్చు అనేది బాగుండాలి. అటువంటి క్వాలిటీలన్నీ రకరకాలు చూస్తారు వాళ్ళు. డిమాండ్ లేనప్పుడు రకరకాల రేటు తగ్గించేయడం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. నేను రైతుల కోసం వీడియో చేస్తానంటే రైతుల కోసమే చేస్తాను నేను, ఎందుకంటే నా బిజినెస్ అనేది వేరు. రైతులు వస్తేనే నా బిజినెస్ నడిచేది. నాకేదో వాడెవడో డబ్బులు ఇస్తారు, నాకు వాళ్ళు ఇచ్చే డబ్బులు మాట్లాడకూడదు, వాళ్ళు ఇస్తారు ఇయ్యరు, ఎన్ని ఎట్లుంటుందంటే వాళ్ళు ఇచ్చేది ఒకవేళ వాళ్ళు నాకు ఇస్తారు అనుకుందాం, జస్ట్ అనుకుందాం, దాని గురించి సపరేట్ ఒక వీడియో చేద్దాంలే, ఇప్పుడు వద్దు కానీ దాని గురించి.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు 2043 APMC వాడి లెక్క ప్రకారం 2043 మనకు 12,000 కానించి 16,000. 2043 APMC వాడి లెక్క ప్రకారం 12,000 కానించి 16,000. వాళ్ళు నాకు తెలిసి బెస్ట్ కానించి డీలక్స్ లెక్కేస్తున్నట్టు నేను అనుకోవడం. లోయెస్ట్ ప్రైస్ 2043 6,000 కానించి 16,000. 2043 లోయెస్ట్ ప్రైస్ 6,000 కానించి 16,000 వరకు. 2043 6,000 కానించి 16,000 వరకు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? 6,000 అనేది ఏ క్వాలిటీ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది ఇంకా మీకే తెలియాలి, రైతు మిత్రులకే తెలియాలి ఏ సైజు ఉంటుంది అనేది. క్వాలిటీని బట్టి పోతూ ఉంటుంది. 2,07,286 బస్తాలలో ఏ క్వాలిటీ, ఏది Dabbi రకం ఏ క్వాలిటీ వచ్చి ఉంటుంది, Kaddi రకం ఏ క్వాలిటీ వచ్చి ఉంటుంది, దగ్గర దగ్గర 309 రకాల కొట్లు, రకరకాల వ్యాపారస్తులు, రకరకాల వ్యక్తులు, రకరకాల రైతులు ఎంతోమంది వచ్చి ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? మనకు 5531 అయితే 4,000 కానించి APMC వాడి లెక్క ప్రకారం 10,500 కానించి 13,000. APMC లెక్కల ప్రకారం 10,500 బెస్ట్ డీలక్స్లు వేస్తున్నారు వాళ్ళు నాకు తెలిసినంత వరకు. లోయెస్ట్ లీస్ట్ ప్రైస్ అనేది పిక్కలు అటువంటి రకాలన్నీ కూడా వాళ్ళు పెరగలకి తీసుకున్నట్టుగా లేరని నేనైతే భావిస్తున్నాను. అవి కూడా 4,000 కానించి 13,000 వరకు. మీరు అనుకున్న 411 కానీ 1081 కానీ సువర్ణ Byadigi కానీ ఇటువంటి రకాలన్నీ కూడా మనకు సేమ్ అంతే, 5,000 కానించి 15,000, 5,000 కానించి 15,000. మీరు అనుకున్న Sarpan102 కూడా మనకు 10,000 కానించి 20,000 వరకు, 8,000 కూడా వేసి ఉండొచ్చు. అవి Sarpan102 ఎక్కువ కూడా రావు అక్కడికి. ఇంకా మీరు అనుకున్న లాలి 10,000 కానించి 12,500, 8,000 వేసి ఉండొచ్చు, 6,000 కూడా వేసి ఉండొచ్చు. 6,000 కానించి 12,500. ఓకేనా ఫ్రెండ్స్? డీడీలు వచ్చేసరికి 10,000 కానించి 15,500, 8,000 వేసి ఉండొచ్చు, 10,000 వేసి ఉండొచ్చు, 13,500 వేసి ఉండొచ్చు, 15,500 డీలక్స్ క్వాలిటీ. ఇక 2043 Kaddi Byadigi మీడియం రకాలన్నీ కూడా 6,500 కానించి 8,000, తాలు వచ్చేసరికి 4,000 కానించి 7,000. మార్కెట్ అయితే మాత్రం ఈరోజు క్వాలిటీలు అయితే మాత్రం మీడియం బెస్ట్ రకాలు వచ్చినాయి, డీలక్స్లు అయితే రాలేదు ఎక్కువ శాతం. అది ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో అయితే మాత్రం మీకైతే చాలా సంతృప్తికరమైన వీడియో చేసిన అయితే నేనైతే భావిస్తున్నా ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ రావాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా నాకు అవసరం. నేనైతే మాత్రం అన్ని విషయాలు మీకైతే కూలంకుషంగా చెప్పానైతే నేనైతే భావిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
మాట్లాడు.
ఆయన, ఈరోజు చాలా అధ్వానంగా అయిందన్న. Dabbi వచ్చేసి 28,000 టాప్గా వెళ్ళడం జరిగిందన్న. Syngenta అయితే 10,000 లోపల వెళ్ళిపోయిందన్న. ఈరోజు అయితే మార్కెట్కి 2,05,000 బస్తాలు వచ్చినాయన్న. ఇది తక్కువగా కావడానికి గల కారణం ఏమంటే ఏసీలన్నీ 30 ఏసీలు ఉంటే 30 ఏసీలు ఫుల్ అయినాయంటన్న. అందు గురించి తక్కువ అయిందన్న.
ಗೋವಿಂದ ಯಾವ ಊರು ಅಂದ್ರೆ ರಾಯದುರ್ಗ.
ರಾಯದುರ್ಗ.
ಕನ್ನಡ ಬರ್ತಿಲ್ಲ.
ಬರ್ತದೆ, ತಾನು ಆಟೋಮೆಟಿಕ್ ಬರ್ತದೆ. ನೀ ಇಂಗ್ಲೀಷ್ ಕರೆಕ್ಟ್ ಹೊಡಿಬೇಕು.
ಅದೇ ಅಂದ್ರೆ ಇದು ಇಂಗ್ಲೀಷು.
ಕರೆಕ್ಟ್ ಹೊಡೆದ್ರ.
ಬರ್ಯಾಕ ಬಂದ್ರೆ ಬರಿತೀನಿ, ನೀ ಹೇಳ್ಕಿಂತ ಮುಂಚೆ ಬರ್ತೀನಿ, ಹೇಳೇ ಬರ್ತಮ್ಮ.